నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే ఎలా అక్క అనఘాష్టమి వ్రతం చేసుకోవాలి అని మనం పోయిన సంవత్సరం కూడా చేయించాము మీరు లత గారు కలిపి మరి ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసం వచ్చేస్తుంది విశేషంగా అనఘాష్టమి ఏమైనా చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారా ఉన్నాం పద్మిని చేద్దాం తప్పకుండా ఎందుకు అనంటే స్వామి అనుగ్రహము ఎలా ఉండాలి అనంటే సిరి సంపదలు అనేవి తప్పకుండా ప్రతి ఇంట్లోనూ పరిడవిల్లాలి అని చెప్పి అందరం కోరుకోవాలి ఎందుకు అనంటే ఎవరికైనా కూడా చాలా బాధ కలిగించే విషయం ఏంటి అంటే ఆర్థిక ఇబ్బందులు ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం ఇవన్నీ కూడా ఆర్థిక ఇబ్బందుల వల్లే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం దగ్గర నుంచి అన్ని కూడా దాని వల్లే ఉంటాయి అనేది నా గట్టి నమ్మకం ఆ ఎవ్వరిని ఆ కదుపు మాకు బలాన చోటు నుంచి డబ్బులు రావాలండి బలాన వాళ్ళు మోసం చేశారండి ఇలాంటివన్నీ వింటూ ఉంటాం అన్నమాట అలా గురువు అనుగ్రహం ఉంది అని అంటే నీకు ప్రతిది సొంత ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలన్నా ఆయుర ఆరోగ్యాలన్నీ పుష్ప పుష్కలంగా ఉండాలన్నా క్రితం జన్మలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోవాలి అని అన్న ఈ జన్మలో చేసిన కర్మ ఏదైనా సరే తెలియక చేసింది లేదు అప్పుడు ఏదో ఆవేశంలో చేశామండి ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాము దాని పాప ప్రక్షాళన కూడా కావాలి అని అనుకున్నా ఏదైనా కూడా గురువు అనుగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్ అలాంటి గురువు మనకి దత్తాత్రేయ స్వామి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అయితే ఎప్పుడైతే స్వామి లక్ష్మీదేవితో ఉంటారో ఇంకా అత్యంత కరుణ కలిగి ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు దత్తాత్రేయ స్వామికి పేరు ఏంటి అని అంటే స్మరణ మాత్రేణ సంతుష్టుడు ఇప్పుడు మనం ఇలా ఆయన గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా అంటే వెంటనే ఆయనకి చాలా ఆ సంతోషం అనిపిస్తుంది కరుణ అనేది కళ్ళలో కనపడుతూ ఉంటుంది స్వామిది ఎందుకంత అందంగా కనపడతారు మనకి స్వామి ప్రేమ కరుణ అవ్యాజ్యమైన ప్రేమ అలాగే కరుణ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళ మొహంలో చాలా అందం అనేది తొనకిసలాడుతుంది అని మనకు మనం చెప్పవచ్చు అలాంటి అందం ఎక్కడ కనపడుతుంది అంటే కృష్ణ పరమాత్మ అవును అవునా అలాంటి అందమే మళ్ళీ మనకి దత్తాత్రేయ స్వామిలో కూడా కనపడుతుంది అనమాట అమ్మవారు ఎంత బాగున్నారో అని అనుకుంటాం ఎందుకు అని అంటే కరుణ అనేది అమ్మవారి కళ్ళల్లో ఉంటుంది కాబట్టి అలా మనం దత్తాత్రేయ స్వామికి అమ్మవారు పక్కన ఉండంగా అంటే ఇంకా అష్టసిద్ధులు ఆయన పిల్లలుగా ఖచ్చితంగా అనమాట కాబట్టి ఈ అనఘ వ్రతం ఏదైతే చేసుకుంటామో ఆ అది చేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సుఖశాంతులు అనేవి ఉంటాయి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అసలు ఎవ్వరు చెప్పినా ఈ ఛానల్ పెట్టడం కంటే ముందు అనఘాష్టమి వ్రతం గురించి ప్రత్యేకంగా నాకు తెలియదు కానీ చెప్పిన వాళ్ళందరూ కూడా బాబు ఎంత పవర్ఫుల్ తెలుసా ఎంత పవర్ఫుల్ తెలుసా అది చేసుకోండి తిరిగి మొత్తం జీవితం తిరగ తిరిగిపోతుంది అని అంటారు అసలు నిజంగా ఫస్ట్ టైం విన్నప్పుడు అయితే అవాక్క అయినటువంటి పరిస్థితి అంత పవర్ఫుల్ అంత పవర్ఫుల్ అందుకే గణపతి సచ్చిదానంద స్వామి వారు అయితే చాలా విశేషంగా ఆ ఈ అనఘాష్టమి వ్రతాన్ని చేయించడం అనేది పరిపాటి మనందరికీ తెలిసిన విషయం మరి ఎప్పుడక్క ఎప్పుడు చేసుకోబోతున్నాం మనం ఆ మనం ఆషాఢ మాసం వచ్చే శుక్లపక్ష అష్టమి నాడు చేసుకున్నాం ఎప్పుడు వస్తుందక్క మనకి జూలై పద్నాలుగో తారీఖు నాడు వస్తోంది ఇంకా చాలా అదృష్టం ఏంటి అంటే చిత్తా నక్షత్రం కొడుకున్నది ఓకే సో తెలియని వాళ్ళ కోసం చెప్పండి ఏంటి చిత్తా నక్షత్రం అంత అంటే సంతోషపడాల్సినటువంటి శ్రీపాద శ్రీవల్లభుల నక్షత్రం చిత్తా నక్షత్రం ఆయన ఆ మనకి వినాయక చవితి నాడు పుట్టారనమాట నక్షత్రంలో పుట్టారు అయితే చిత్తానక్షత్రం నాడు మనం ఏదైనా పూజ చేసుకుంటే దత్తాత్రేయ స్వామి ఎలాంటి పాపాలైనా కూడా తొలగిపోతాయి అరుణాచలము అనంటే అరుణాచలము అనంటే ఎలాంటి పాప దోషాలైనా కూడా స్వామి క్లియర్ చేసేస్తారు అక్కడికి వెళ్తే అని చెప్పి అరుణాచల నామము మూడు సార్లు అనుకుంటే చాలుట ఓం శివాయ మంత్రం ఎన్నోసార్లు జపం చేసినట్టుట అయితే స్వామి పర్టికులర్ గా చిత్తా నక్షత్రం నాడు మంగళవారం నాడు నేను అరుణాచలేశ్వరిని రూపంలో ఉంటాను ఆ కాంతే నేను అని చెప్తారు స్వామి కాబట్టి చిత్తా నక్షత్రం నాడు మనం చేసుకుంటే గనక మనం అరుణాచలంలో దత్తాత్రేయ స్వామిని పూజించినంత ఫలితం ఉంటుంది కాబట్టి ఎవరైనా కూడా నక్షత్రం నాడు అనగాష్టమి చేసుకుంటున్నాము అనంటే అది చాలా అదృష్టవంతులమైతేనే చేసుకుంటాం అంటే స్వామి డిసైడ్ చేస్తారు మనం ఎప్పుడు చెయ్యాలి అని చెప్పి మీకు ఒకటి చెప్తాను నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో లో చేసుకున్నాను లోనే చేసుకున్నాను బాగా గుర్తు అనగాష్టమి వ్రతము అంతకుముందు రెండు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను నేను చేసుకోవాలి చేసుకోవాలి అని చెప్పి కానీ ఎప్పుడు కూడా ఏంటంటే మార్గశిర మాసము శుక్లపక్ష అష్టమి నాడు చేసుకోవాలి అంటే నాన్నగారిది తిది ఉంటుంది అనమాట సప్తమి రోజు ఆ భోజనం చేసిన తర్వాత మనం ఏది కూడా దేవుడి సామాన్ ఏవి తీసుకురాకూడదు అనేది ఆ మా ఇంట్లో అంటూ ఉంటారు మన ఇళ్ళలో అందరూ అనేది ఆ రోజు ప్రసాదం తిన్నాక మళ్ళీ మనం నెక్స్ట్ డే తల్లంటు పోసుకుంటే కానివ్వు మనం సుద్ధుల పూజ చేసుకోవడానికి ఉండదు అయితే ఐడియా రాలేదు చూడు ముందు రోజే షష్ఠ రోజే తెచ్చుకుని పెట్టుకుంటే ఆ అష్టమి రోజు పూజ చేసుకోవచ్చు కదా అని ఐడియా రాదు అయ్యో మనం భోజనం చేస్తాంగా నెక్స్ట్ డే మనం పోసుకునే దాకా స్వామి పూజ చేయొద్దు కదా ఈ రెండు సంవత్సరాలు ఇలానే గడిచిపోయినా ఆ పౌర్ణమి మేము అమ్మది తిది ఉంటుంది అనమాట మార్గశిర పౌర్ణమి ఆ రోజు చేసుకోవడానికి లేదా అని అనుకున్నాను కానీ ఏ రోజైనా అష్టమి చేసుకోవచ్చు అనేది మైండ్ లో లేదు అప్పుడు అనగా అష్టమి అప్పుడే చేసుకోవాలి అని తర్వాత నా అంటే పాపం పరిపక్వం అయిన తర్వాత కర్మ పరిపక్వం అయిన తర్వాత పాప ప్రక్షాళన అయిందన్నాక అసలు ఎప్పుడెప్పుడు చేసుకోవచ్చు అనేది చూద్దాము అని గూగుల్లో సర్చ్ చేశాను సర్చ్ చేస్తే అవాక్ అయిపోయాను ఏ అష్టమైనా చేసుకోవచ్చు ఏ గురువారమైనా చేసుకోవచ్చు అంటే అయ్యో రెండు సంవత్సరాలు ఇట్లా వదిలేసానే నేను అని చెప్పి అప్పుడు ఇంకా వెను వెంటనే అన్ని తెచ్చేసుకోవడము ఆ ఆ రోజు ఆ నాన్నగారి ఇది తర్వాత నెక్స్ట్ డే తలార స్నానం చేసేసుకొని మళ్ళీ ఇంట్లో అంతా శుద్ధి చేసేసుకొని పూజ చేసుకున్నాను అనమాట ఇంకా ఫోటో దగ్గర నుంచి అన్ని ఇప్పుడు అంటే మనకి దొరుకుతున్నాయి కానీ అప్పుడు లేదు ఇంత దత్తాత్రేయ స్వామి ఉద్దేశంగా నిజంగా చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే యూట్యూబ్ పుణ్యం అని చెప్పి మళ్ళీ స్వామి అందరి జీవితాల్లోకి రావడం అనేది జరుగుతుంది కాబట్టి అప్పుడు ప్రింట్ తెచ్చుకొని అవన్నీ చేసి చేసుకున్నా అనమాట ఇంత మందికి అంత మంది కలిసి చేసుకుంటున్నారు స్వామి అంటే అవన్నీ అది చూడడానికి కూడా మనం కూడా ఎంతో అదృష్టవంతులంగా మరి ఎక్కడ ఉండబోతుంది అక్క ఎక్కడ అంటే వస్తారు కదా ఎలాగో వచ్చి పార్టిసిపేట్ చేస్తారు ప్రేక్షకులు కూడా ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో మరి ఎక్కడ ఉంటుంది పూజ స్వామి దయ వల్ల నేను ఎక్కడైతే ఔదుంబర వృక్షం ఉంటుందో మేడి చెట్టు ఉంటుందో ఆ గుళ్ళో చేయాలి అనేది నా సంకల్పం స్వామి సత్సంకల్పానికి ఎప్పుడు కూడా స్వామి అనుగ్రహంతోడై ఉంటుంది అని మన గానగపురం యాత్రే మనకి రిజర్వ్ చేసింది అనగాదా అలా ఆ తప్పకుండా అక్కడ వాళ్ళు ఒప్పుకుంటారని నేను అనుకుంటున్నాను లేదు అంటే గనక కృష్ణుడి గుడిలో అయినా చేసుకుందాం మనం మనం రాముల వారి చేసుకున్నాం ఎల్బీ నగర్ లో అక్కడ చేసుకుందాం ఎల్బీ నగర్ లో కానీ అందరూ కూడా దండం పెట్టుకోండి ఔదంబర వృక్షం దగ్గర ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం చేసుకోవాలి అని చెప్పి తప్పకుండా అందరూ దండం పెట్టుకోండి బాధపడదు కృష్ణుడు అంటే కృష్ణం జగద్గురు కృష్ణుడు అంటే దత్తాత్రే స్వామి మీరు చూడండి కృష్ణాష్టమి రోజు చేసుకుంటే కూడా చాలా మంచిది అని చెప్పి రాస్తారు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ అలా బాధ పెట్టుకోకూడదు ఎప్పుడైనా గానీ స్వామి సంకల్పం తోడైతే గానీ ఏది చేయలేం మనం ఇది చెయ్యి ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి స్వామి డిసైడ్ చేస్తారు ఇది గానగపురం యాత్ర ప్లానింగ్ అనేది మనం వేసుకున్నాం ఐటనే ఇలా చేద్దామా కానీ స్వామి సంకల్పం తోడితే ఇంకా బాగుంటుంది పద్మిని అని అనుకుంటున్నాము పాదుగా దర్శనం అందరూ తెల్లవారుజామున మూడింటికి వచ్చారు పద్మిని అందరూ వచ్చారు అందరూ వచ్చారు ఒకళ్ళు అయితే పాపం ఒక ఫ్యామిలీ రెడీ అయ్యేటప్పటికి టైం పట్టిందట మేము బయలుదేరిపోయాం లో మూడింటికి ఎలా వస్తారు వాళ్ళు మళ్ళీ బస్ ని పంపిద్దామా అంటే నలుగురు కోసం బస్ ని ఎలా పంపియ్యాలా ఏంటని ఆలోచిస్తూ వచ్చారా అండి అని అంటే మేము వచ్చేసామండి గుళ్ళో ఎంటర్ అవుతున్నాం అన్నాడు ఆయన తెల్లవారుజామున మూడింటికి వాళ్ళకి బ పక్కనే ఆటో ఉందిట ఆ ఆటో అతన్ని అడిగితే దింపుతానండి అని చెప్పాట చూడండి మరి అసలు కాబట్టి స్వామి సంకల్పం ఉండాలి మనం ఏదైనా చెయ్యాలి అని అంటే తప్పకుండా ఆ ఔదంబరి వృక్షం దగ్గరే అవుతుందని నేను అనుకుంటున్నాను రైట్ అక్క ఎవరెవరు రావచ్చు భార్యాభర్తలే రావచ్చా పిల్లలు అంటే పెళ్లి కావలసిన పిల్లలు కూడా చేసుకుంటే కూడా ఇమ్మీడియట్ గా పెళ్లి అవుతుంది అనేది కూడా చెప్తారు సో మరి పెళ్లి కాని పిల్లలు కూడా రావచ్చు పెళ్లి కాని పిల్లలు కూడా రావచ్చు భార్యాభర్తలు వస్తే చాలా మంచిది ఎవరైతే భర్తలు ఎవరైనా గనక మా వారు వినరండి అని గనక ఎవరైనా అనుకుంటే గనక తప్పకుండా ఈ ఒక్కసారి నా మాటగా వీడియో చూపించండి మీ హస్బెండ్ కి కానీ వైఫ్ కి గాని ఇది భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని చేసుకుంటే చాలా కలిసి వస్తుంది ఇది లాంగ్ రన్ లో మనకి ఎంత హెల్ప్ అవుతుంది అని అంటే అయ్యో మళ్ళీ మనం ఎప్పుడు చేసుకుందాము ఈ పూజ అని అని అనిపిస్తుంది అనమాట కాబట్టి తప్పకుండా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అద్భుతం ఆషాఢ మాసంలో అనఘాష్టమి వ్రతం చేసుకోబోతున్నాం కాబట్టి మరి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్ కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి రైట్ అక్క ఎప్పుడెప్పుడు పద్నాలుగో తారీఖు వస్తుందని ఖచ్చితంగా ఎదురు చూస్తాం ఎందుకంటే చాలా మహిమాన్వితమైనటువంటి వ్రతము చాలా అందంగా చేసుకోవచ్చు చాలా సంతోషం అనిపిస్తుంది చేసుకున్న తర్వాత ఒకటి ఓన్లీ మనం ఒక ఫిఫ్టీ మెంబర్స్ యాభై మంది జంట మాత్రమే మనము చేయగలుగుతాము ఎందుకనంటే పూజలో మామూలుగా కూర్చోడం అని కాదు వాళ్ళు కూడా కూర్చొని చక్కగా లాస్ట్ టైం నేను వేసాను కదా చాట్స్ అవన్నీ కూడా అవి కూడా నేను మనమే అరేంజ్ వచ్చి పూజలో కూర్చొని చక్కగా పూజ చేసుకుంటే అవును సరిపోయి థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్క నమస్తే నమస్తే